హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో చూసేటప్పుడు ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేయకపోతే వీడియో అనేది ముందుకు వెళ్ళదండి, కొంతవరకే ఆగిపోతుందన్నమాట. ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్ చేయగానే మీకు హైప్ పాయింట్స్ కూడా వస్తాయి. హైప్ కూడా చేయొచ్చండి మీరు. స్టార్ పాయింట్ లాగా లైక్ చేసిన వెంటనే మీకు కింద హైప్ లాగా వస్తుంది, అది మీరు హైప్ పాయింట్స్ కూడా ఇవ్వచ్చు. సరే, ఇదైతే ఒక జనరల్ రీడింగ్ అండి. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే నా డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ అనేది ఉందండి, దానికి కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. ఈరోజు నేనేం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మా వ్యూవర్స్ మనసులో ఉన్న ప్రశ్నలకి వాళ్ళ పర్సన్ నుండి వచ్చే ఆన్సర్స్ ఏంటి అని నేను యూనివర్స్ని అడగాలి అనుకుంటున్నానండి. మరి మీ మనసులో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, అవి నేనైతే అడుగుతాను. మీ పర్సన్ ఏం సమాధానం ఇస్తారో చూద్దామండి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్, మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. ఎవరైతే నా వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? ఫస్ట్ క్వశ్చన్ అయితే, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని అసలు గుర్తు చేసుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? ప్లీజ్ యూనివర్స్ మాకైతే ఇవ్వండి. ఎస్, ఓకే అండి. ఓకే, ఈ వ్యక్తి మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో, ఒక మనసులో ఒక వ్యక్తి అనుకొని ఆ వ్యక్తి మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారా అంటే ఎస్ అండి, గుర్తు చేసుకుంటున్నారు. కానీ వీళ్ళకి చూడండి, ఇక్కడ ఒక థర్డ్ పార్టీ అనే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. మీకు తగ్గట్టు థర్డ్ పార్టీ అయితే తీసుకోండి. కానీ నాకైతే ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా గట్టిగా కనిపిస్తుందండి. అంటే వాళ్ళకి అక్కడ మీరైనా వివాహం అయిపోయి ఉండొచ్చు, వాళ్ళు అందుకే భయపడవచ్చు మీ దగ్గరికి రావడానికి. వాళ్ళకైనా పెళ్ళై ఉండొచ్చు, వెళ్తే కమిట్మెంట్ ఇస్తే లేకపోతే మళ్ళీ మాట్లాడడం కంటిన్యూ చేస్తే ఏమవుతాయో పరిస్థితులు అనే భయంతో అయితే ఉన్నారండి. కానీ అలాగని మర్చిపోయారు అని అయితే లేదు. ఈ వ్యక్తి మీరు గుర్తొస్తున్నారు, కావాలి అని అయితే అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ అనేది అయితే కనిపిస్తుందండి. అది ఒక ఇక్కడ నాకు ఫ్యామిలీ కూడా కనిపిస్తుందండి. నేను ఒక థర్డ్ పార్టీ రొమాంటిక్ అనే అని అనట్లేదు, కానీ 100%లో ఇక్కడ 70% థర్డ్ పార్టీ ఒక 100% రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంది అని చెప్తాను. ఫ్యామిలీ కూడా ఉందండి, ఫ్యామిలీ కూడా ఖచ్చితంగా ఉంది ఇక్కడైతే. ఆ సిచ్యువేషన్స్కి భయపడి సాక్రిఫైస్ చేస్తున్నారండి మీ పర్సన్. ఆ సాక్రిఫైస్ చేసుకుంటున్నారు. కానీ గుర్తు రావట్లేదా అంటే గుర్తుకొస్తున్నారండి, ఖచ్చితంగా గుర్తుకొస్తున్నారు. ఏం చేయలేని పరిస్థితిలా ఉంది అన్నట్టు వీళ్ళు ఆలోచిస్తున్నారనమాట. అంటే ఏవో ఇబ్బందులు ఉన్నాయి అంటే థర్డ్ పార్టీకి తెలిస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అంటే ఆ మాత్రం కొన్ని రోజులు ఆగితే మంచిది, తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం అన్నట్టయితే ఉన్నారు. ఒకవేళ థర్డ్ పార్టీ లేకపోయినా మీ ఫ్యామిలీ అయినా అనుకోండి. ఇక్కడ ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఇదేంటి మేడము రొమాంటిక్ థర్డ్ పార్టీ అంటుందని అనుకోకండి. ఇక్కడ నేను వచ్చిన ప్రకారంగా అయితే నాకు 100%లో 70% అయితే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే కనిపించిందండి. మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, ఇంట్లో ఒక భార్య లేకపోతే భర్త ఎవరో ఉండే వ్యక్తులే అయి ఉండొచ్చు. ఇక్కడ మ్యాక్సిమం అయితే వచ్చారు. ఫ్యామిలీ కూడా ఉందండి. ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇవ్వడం, వాళ్ళ మాటే వినడం అనేది అయితే నాకు కనిపిస్తుంది. ఇక్కడ ఖచ్చితంగా ఫ్యామిలీ అనేది అయితే ఉంది. అందుకే థర్డ్ పార్టీ దీంట్లో స్ట్రక్ అయిపోవడం వలన మీ దగ్గరికి రాలేకపోతున్నారు. కానీ వీళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు అనేది అయితే ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ అండి. ఇంకా రెండో క్వశ్చన్ చూద్దాము. నేనైతే ఇలా అడగాలనుకుంటున్నానండి, మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మా వ్యూవర్స్ నెంబర్ని ఓకే, మా వ్యూవర్స్ నెంబర్ని బ్లాక్లో పెట్టుంటే అన్బ్లాక్ చేస్తారా? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ నెంబర్ని బ్లాక్ చేసి ఉంటే అన్బ్లాక్ చేస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ నెంబర్ని బ్లాక్లో నుండి అన్బ్లాక్ చేస్తారా? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ నెంబర్ని బ్లాక్లో నుండి అన్బ్లాక్ చేస్తారా? డియర్ యూనివర్స్ ప్లీజ్ చెప్పండి యూనివర్స్, అన్బ్లాక్ చేస్తారా? The tower, death, king of swords. Actually ఇక్కడ మీ నెంబర్ని బ్లాక్లో నుండి అన్బ్లాక్ చేస్తారా అంటే ఈ వ్యక్తికి చాలా భయం వేస్తుందండి అన్బ్లాక్ చేయడానికి. ఎందుకంటే ఇక్కడ ఈగోకు పోయి మీతో దెబ్బలాడి ఉండొచ్చు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఫ్యామిలీ భయం కూడా ఉందండి. ఏదో చాలా భయం అయితే పడుతున్నారు అన్బ్లాక్ చేయడానికి. ప్రేమ అయితే ఉంది. చూడండి, మీరే చూడండి, ఇక్కడ 2 of cups, 9 of swords, knight of wands.
యాక్చువల్లీ లవ్ అయితే ఉందండి. అన్బ్లాక్ చేయడానికి మాత్రం వీళ్ళు చాలా భయపడుతున్నారంటే వీళ్ళు మీకు గతంలో చాలా తిట్టి మీ మీదే తప్పంతా తోసేసి వీళ్ళు మోసం చేసి వెళ్ళారు కదా, మళ్ళీ రావాలి అంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది ఒక భయం ఉంది. ఇంకొంతమందికి ఏం చూపిస్తుందంటే ఫ్యామిలీ ఉండడం వలన, అంటే వాళ్ళ ఇంట్లో ఒక బ్రదర్ ఒప్పుకోకపోవచ్చు, లేకపోతే వాళ్ళ మామ ఒప్పుకోకపోవచ్చు, ఏదైనా కానీ ఫ్యామిలీ ఇష్యూస్ కూడా కనబడుతుందండి. ఇక్కడ వీళ్ళు అన్బ్లాక్ చేసి మాట్లాడాలి అంటే చాలా భయపడుతున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుందండి. ఖచ్చితంగా ఈ వ్యక్తికి మీరు చాలా గుర్తుకొస్తున్నారు. ప్రేమ ఉంది, మాట్లాడాలని ఉంది, అన్బ్లాక్ చేయాలని ఉంది, కానీ వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి అనమాట. ఇక్కడైతే అలాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నారు, మీరు గుర్తుకొస్తున్నారు, అలానే యాక్షన్ తీసుకోలేకపోతున్నారు అనమాట. చాలా భయపడుతున్నారు ఇక్కడ అన్బ్లాక్ చేయడానికి. ఇదైతే నాకు కనిపిస్తుందండి. రెండో క్వశ్చన్ అయింది. మూడో క్వశ్చన్ అయితే అసలు ఈ వ్యక్తికి మీ పైన లవ్ ఉందా? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన లవ్ ఉందా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన లవ్ ఉందా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన లవ్ ఉందా? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ నాకు క్లారిటీ ఇవ్వండి. లవ్ ఉందా? లవ్ ఉందా? ఎస్ అండి, ఈ వ్యక్తికి లవ్ ఉందండి, మాట్లాడాలని ఉంది, కమ్యూనికేషన్ చేయాలని ఉంది, ఖచ్చితంగా వీళ్ళకి లవ్ అయితే ఉందండి. కానీ వీళ్ళు యాక్షన్ తీసుకోవడానికి చాలా భయపడుతున్నారండి. ఇక్కడ ఎవరి ఎనర్జీస్ ఇక్కడ వస్తున్నాయో నాకు తెలియదు, కానీ వీళ్ళకి లవ్ ఉంది, అంటే మీతో కలిసి ఒక జీవిత ప్రయాణం చెయ్యాలి అని ఉంది. కానీ వీళ్ళ దగ్గర మీ కమిట్మెంట్ ఇచ్చేదానికి వీళ్ళ చాయిసే కాదు, వేరే వాళ్ళ చాయిస్ కూడా ఉంది అనేది అయితే ఇక్కడ కనిపిస్తుందండి. యూనివర్స్ గట్టిగా చెప్తుంది నాకు, ఈ వ్యక్తి కమిట్మెంట్ కన్నా వేరే వాళ్ళ చాయిసే, వాళ్ళు కమిట్మెంట్ చేస్తేనే మీ వ్యక్తి కమిట్మెంట్ చేయగలరు. భయపడిపోతున్నారండి. అసలు యాక్చువల్లీ మీ దగ్గరికి రావాలన్నా, కమిట్మెంట్ చేయాలన్నా, లవ్ ఉందా అంటే ఖచ్చితంగా లవ్ ఉందండి. వాళ్ళు మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, చెప్తున్నారు కదా, చాలా భయపడుతున్నారు ఈ వ్యక్తి, చాలా అంటే చాలా భయపడుతున్నారు. వేరే అదరు చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారండి ఇందులో. వ్యక్తికి లవ్ ఉన్నా కమిట్మెంట్ ఇవ్వాలి అని ఒక మనసులో కాల్ చేసి మాట్లాడాలి అని ఉంది. అసలు దేవుడికి కూడా అసలు ఈ పర్సన్ నా గురించి తప్పుగా అనుకుంటుందా అంటే అదే మీరు తప్పుగా అనుకుంటున్నారా అని కూడా బాధపడుతున్నారండి. యాక్చువల్లీ వీళ్ళకి లవ్ ఉంది, కానీ వేరే వాళ్ళు కమిట్మెంట్ ఎస్ అంటేనే వీళ్ళు కమిట్మెంట్ ఇవ్వగలరు అనే ఫేజ్లో వీళ్ళ చేతుల్లో మరేం లేదు అన్నట్టయితే ఫీల్ అవుతున్నారండి. లవ్ అయితే యాక్చువల్లీ ఖచ్చితంగా అయితే ఉంది.
ఓకేనా? ఇంకో క్వశ్చన్ అయితే చూస్తానండి. ఈ వ్యక్తికి రీయూనియన్ అవుతుందా? అసలు మీ పర్సన్స్తో మీకు రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉందా? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉందా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉందా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉందా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉందా? ప్లీజ్ యూనివర్స్ మాకు చెప్పండి. మళ్ళీ అవే ఆన్సర్స్. వీళ్ళకి రీయూనియన్ చేసుకోవాలి అనే ఆశ అంతా ఉందండి. మీతో రీయూనియన్ చేసుకోవాలన్న ఆశ చాలా ఉంది వీళ్ళకి, లేదనేది అయితే లేదు. కానీ ఉన్నాయి చూడండి సాక్రిఫైజెస్, అంటే వాళ్ళ ఫ్యామిలీతో కూడా గట్టిగా పోరాడలేకపోతున్నారనమాట. నాకు ఈ అమ్మాయి కావాలి, లేకపోతే ఈ అబ్బాయి కావాలి, నేను వీళ్ళతో ఉండాలి అంటే ఇది చెయ్యాలి అనేది ఒకటి ఉంటుంది కదా. ఫ్యామిలీ సాక్రిఫైస్ చేసిన అనేది ఒకటి ఉంటుంది కదా. మోసం చేయాలి అనేది అయితే రాలేదండి ఈ వ్యక్తి. కమిట్మెంట్ ఇవ్వరు అనేది అయితే ఏం లేదు. వీళ్ళకి చాలా కమిట్మెంట్, మీకు రీయూనియన్, మీతో రీయూనియన్ అవ్వాలి అనే కోరిక అయితే ఉందండి. యాక్చువల్లీ వీళ్ళ చేతుల్లోనే ఉందండి. యాక్చువల్లీ వీళ్ళు వచ్చి మీతో మాట్లాడి సెటిల్ చేసుకుంటే అయిపోద్ది. కానీ వీళ్ళు ఫ్యామిలీకే స్టిక్ అయిపోయి ఉన్నారే. ఫ్యామిలీ అంటే భయము. ఫ్యామిలీ ఎవరండి అసలు ఇక్కడ ఎక్కువ? నాకు బ్రదరు, మదరు, బ్రదరు ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయండి. ఒక అత్త అలా ఉంటారు కదా, అంటే పెద్దవాళ్ళు అనమాట. వాళ్ళ వలన అనేది అయితే కనిపిస్తుందండి. మేబీ థర్డ్ పార్టీ కూడా అయి ఉండొచ్చు. వీళ్ళు చాలా భయపడుతున్నారు, సాక్రిఫైస్ చేయలేకపోతున్నాను అన్నట్టయితే ఫీల్ అవుతున్నారు. మరి అలా ఫస్ట్ ఇవన్నీ తెలీదా? నాకు ఒక ఫ్యామిలీ ఉందనో, లేకపోతే అదే కదా మీ బాధ, వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉందనో, లేకపోతే ఫ్యామిలీ ఒప్పుకుంటుందా లేదా అనో ఆ ముందర ఈ పర్సన్కి తెలీదా? ఇప్పుడు ఎందుకు వాళ్ళు బాధపడుతున్నారండి మీలాగే. వాళ్ళకి బాధ లేదనేది లేదు, కానీ వాళ్ళు సాక్రిఫైస్ చేసి రాలేకపోతున్నారు, ఫ్యామిలీకి నో చెప్పలేకపోతున్నారు. ఇక్కడ ఎవరికి రిజనేట్ అవుతుందో కానీ రీయూనియన్ చేసుకోవాలి అనేది అయితే ఖచ్చితంగా ఉందండి ఈ వ్యక్తికి. రావాలి, మీ దగ్గరికి రావాలి, రొమాంటిక్గా ఉండాలి, మీతో కలిసి జీవించాలి అనేది అయితే ఉంది. వీళ్ళు యాక్చువల్లీ సోషల్ మీడియాలో కూడా మీకు స్పై చేస్తున్నారు ఈ వ్యక్తి. రీయూనియన్ చేసుకోవాలి అని అయితే ఖచ్చితంగా ఉందండి, మీ దగ్గరికి రావాలి అని ఉంది.
మీతో జీవించాలని ఉంది. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఆశతో ఈ వ్యక్తితో నాకు రీయూనియన్ జరగాలని కోరుకుంటున్నారండి. కానీ ఇక్కడ ఫ్యామిలీ బాగా అడ్డుపడుతుంది. ఆ ఫ్యామిలీ అనే మాటలకు కానీ, ఆ ఫ్యామిలీ చెప్పే ఫ్యామిలీ అడ్డుకట్ట వేసే, అది అత్త వాళ్ళ ఫ్యామిలీలో కొందరు అత్త మామ లేకపోతే ఇంకెవరైనా వేరే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళే ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళు మీరు కావాలి అని చెప్తున్నా వాళ్ళ మాటలతో వీళ్ళని బాగా హింసిస్తున్నారండి. వాళ్ళకి ఏంటంటే ఆ కోరిక కూడా చచ్చిపోతుందనమాట. అంటే మీ దగ్గరికి రానివ్వకుండా చేస్తున్నారు వాళ్ళు. ఈ వ్యక్తికి ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలని ఉంది, చాలా బాధపడుతున్నారు లోపల. సరే, లాస్ట్గా అయితే మీ పర్సన్స్ మీతో మాట్లాడతారా అనేది అయితే చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో మాట్లాడతారా? ఎప్పటికైనా మాట్లాడతారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో ఎప్పటికైనా మాట్లాడతారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో ఎప్పటికైనా మాట్లాడతారా? యూనివర్స్ ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, ఎప్పటికైనా మాట్లాడతారా? ఎప్పటికైనా మాట్లాడతారా? వావ్, ఎస్ అండి, ఫ్యామిలీ ఇవే ఉన్నాయి. ఆ ఫ్యామిలీని తెగించి ఎప్పటికైనా మీతో మాట్లాడడం అయితే జరుగుతుందండి. మీరు ఒక ఫ్యామిలీ కానీ అయి ఉంటే, ఒక హస్బెండ్ అండ్ వైఫ్ అయి ఉంటే ఖచ్చితంగా ఈ వ్యక్తి వచ్చి మాట్లాడతారు. మీ వాళ్ళ ఇంటికి మిమ్మల్ని తీసుకువెళ్తారు, అన్నీ జరుగుతాయండి. ఎవరైనా హస్బెండ్ వైఫ్ సపరేషన్లో ఉన్నా కానీ, లేకపోతే ఎవరైనా సింగిల్ అయినా, ఎవరైనా నో కాంటాక్ట్లో ఉన్నా కానీ వీళ్ళు ఒక ఫ్యామిలీని ఒప్పించి మీ దగ్గరికి వచ్చి ఒక ఛాన్స్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ వ్యక్తి ఖచ్చితంగా మాట్లాడతారు, మాట్లాడాలి అనేది అయితే ఉంది. ఖచ్చితంగా ఒక సెలబ్రేషన్ రోజు అయితే వచ్చి మాట్లాడతారండి మీ దగ్గర. మీకంటూ ఒక పవర్ఫుల్ డేట్ ఉంటుంది కదా, మీరు కలిసిన రోజనో లేకపోతే మీరు పెళ్లి చేసుకున్న రోజనో ఏదో ఒకటి ఉంటుంది మీకు ఒక స్పెషల్ డే. ఆ స్పెషల్ డే రోజు కూడా వీళ్ళు మాట్లాడవచ్చు ఖచ్చితంగా. ఆ మొన్న అలానే కనిపించింది, ఇప్పుడు అలానే కనిపించింది. మీకంటూ ఒక స్పెషల్ డే అనేది ఒకటి ఉంటుందండి. ఒక ఫ్యామిలీ మెంబర్స్లో అయిన వాళ్ళైనా మీరు ఒక దగ్గర గ్యాదర్ అయినా కానీ అలాంటప్పుడైతే వీళ్ళు ఖచ్చితంగా మాట్లాడే ఛాన్స్ ఉంది, వాళ్ళ మనసులో మాటలు చెప్పే ఛాన్స్ ఉంది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే జరుగుతుంది మాట్లాడడం, ఇదైతే కనిపిస్తుందండి. ఓకేనా? వీడియో నచ్చితే like and share, subscribe. Bye.